అండి.
నమస్తే.
నేను మీ బాబురావు, WARANGAL TRI-CITIES PROPERTIESకి స్వాగతం. ఈరోజు వరంగల్ హైవే, హైదరాబాద్ హైవేకి మడికొండలో RNR గార్డెన్ నుండి ఒక రెండు వందల మీటర్ల దూరంలో ఒక మంచి గృహ నిర్మాణాలు జరిగినాయి. వన్, టూ ఇప్పుడైతే ప్రోగ్రెస్లో ఉన్నాయి. ఇది near Ekashila school, Central C B S E syllabus ఉన్నటువంటి ఏకశిలా స్కూల్, ఒక ఐదు ఎకరాలలో ఉన్నటువంటి స్కూల్.
Central syllabus.
దాని కరెక్ట్గా ఆపోజిట్లో, దాని కరెక్ట్గా ఆపోజిట్ లేన్లో ఒకటి రెండు వందల ఎంతండి
అరవై ఎనిమిది గజాలు.
ఇక్కడ బిల్డర్ ఇక్కడ ఉన్నాడు. బిల్ బిల్డర్ మన బాబాయ్ పేరు చెప్పవా?
నమస్కారం అండి. బాబాయ్ లెల్లెల దేవేందర్.
లెల్లెల దేవేందర్ బిల్డర్. ఇప్పుడు ఇది ఇది ఎంత అండి? ఇది
ఇది two sixty eights
two sixty eight yards. ఇది west face, west face.
west face west face two sixty two
ఇది two sixty, అంటే ఒక ఎనిమిది గజాల తేడాతోటి రెండు అయితే ఇప్పుడు ప్రస్తుతం అయినాయి.
తేడా.
ఇంకా ఆ పక్క కూడా కట్టే అవకాశం ఉంది, ఇంకా అటు కూడా రెండు కట్టే అవకాశం ఉంది.
అటు ఇటు అంత.
చాలా చక్కటి నిర్మాణం అయితే జరుగుతున్నది ఇక్కడ. మనము ఈ పద్ధతిలో లోపలికి వెళ్దామండి. ఇప్పుడు లోపలికి వెళ్ళి ఈ నిర్మాణం యొక్క
ఈ వే వచ్చేసి టూ కార్ పార్కింగ్,
ఇక్కడ టూ కార్ పార్కింగ్ చేస్తున్నారు
రెండు కార్లు పార్కింగ్ చేసుకునేంత ప్లేస్ వదలడం జరిగింది.
ముందుకున్నది. తర్వాత లోపలికి వెళ్దాం. ఇది సిట్ అవుట్ అండి. ఇది మంచి టేకుతోటి దర్వాజాలు కూడా number one colour teak తోటి నిర్మాణం అయితే జరిగింది.
Number one colour, full colour teak
తర్వాత ఇది కన్స్ట్రక్షన్లే ఉంది కాబట్టి ఇంకా ప్రో ప్రో నడుస్తూనే ఉంది, వర్క్ ప్రోగ్రెస్లో ఉంది కాబట్టి ఇది సిట్ అవుట్.
sit out
ఎవరైనా వచ్చినా కూడా కూర్చున్నా కూడా ఇది సిట్ అవుట్ ఉంటుంది. ఇక్కడ మాత్రం విశాలమైన హాల్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఒక విశాలమైన హాల్ ఇవ్వడం జరిగింది. దీని నుంచి ఒక TV ఒక టీవీ స్పేస్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది.
forty feet hall,
ఇక్కడ మన సోఫాలు వేసుకొని మంచిగా హ్యాపీగా ఇది వీక్షించవచ్చు. ఈ ఎంబటే మనం ఇటు ఇది అక్కడికి ఇక్కడికి ఇది forty feet hall.
forty feet hall ఇది ఫార్టీ ఫీట్ ఇక్కడ నుంచి forty feet Hall.
ఈ కనెక్షన్ ఎక్కడికి ఉందంటే కిచెన్ వరకు ఉంది. ఈ కనెక్షను ఆ కిచెన్ ఓపెన్ కిచెన్ వరకు ఉంది. ఇక్కడ ఇంకొకటి తర్వాత చూడండి, ఇవన్నీ డెకరేషన్ అంటే ఏదైనా పెట్టుకోవచ్చు.
Okay,
కబ్బోర్డ్స్ పెట్టుకుంటే పెట్టేసి మనం ఫినిషింగ్ చేసుకుంటే చాలా డీసెన్సీ ఉంటుంది. మంచి నీట్గా గ్రానైట్ మార్బుల్స్ కూడా మార్బుల్ వేయడం జరిగింది.
marble
ఇంకా దీనికి పాలిష్ ఏం కాలేదు.
దేవుని గది.
ఇది వచ్చి పూజా గది వచ్చింది. ఇటు పూజా గది ఇక్కడ.
చెప్పు చెప్పు చెప్పండి. ఇది పూజా గది, open kitchen.
చెప్పు. Okay, Open kitchen
Kitchen అది చేసుకుని ఇక్కడ డైనింగ్ హాల్ వేసుకున్నా కూడా, డైనింగ్ టేబుల్ వేసుకున్నా కూడా మొత్తం టోటల్ ఓపెన్ కిచెన్గా మంచిగా మంచిగా సఫిషియెంట్గా full ceiling, total total ceiling, ప్రతి room, hall, kitchen total ceiling number one quality తోటి నెంబర్ బయట బయట తూర్పు తీసుకున్నాం అనుకో, ఇదంతా పార్కింగ్ గార్డెన్ ఏరియా.
టోటల్గా. Okay,
ఇదంతా గార్డెన్ ఏరియా ఒక
ఈ సిచ్యువేషన్ మీరు కొనడానికి సిద్ధంగా అంటే డెఫినెట్గా నాకు కాల్ చేసినట్టుంటే ఆ దేవేంద్ర గారితో మాట్లాడేసి మీకు రేటు రేట్ ఎంత అంటున్నారు ఇప్పుడు?
Ninety seven lakhs lakhs
Ninety seven lakhs negotiable, తొంభై ఏడు లక్షలు నెగోషియబుల్. ఎందుకంటే నియర్ టు రోడ్ ఉంది. ఇక్కడ సిబిఎస్ఈ స్కూల్, ఏకశిల స్కూల్కు వెరీ నియర్ ఉంది. మళ్ళీ మడికొండ కూడా మంచి డెవలప్మెంట్ ఏరియా. ఇక్కడనే రైల్వే కోచ్ ఫ్యాక్టరీ Kazipet లో తయారవుతుంది.
walkable
అన్నిటికీ దగ్గర ఉంది కాబట్టి ఎవరైనా తీసుకోదలుచుకున్న వాళ్ళు నాకు కాంటాక్ట్ చేసినట్లయితే డెఫినెట్గా మీకు మంచి ప్రైస్లో ఇప్పిస్తానని ఆశిస్తూ, బెస్ట్ ప్రైస్ ఒకటి, best price అన్ని లోపల మాత్రం ఎంత లగ్జరీగా ఉంటుంది.
luxury hall, luxury open kitchen,
ఇవాళ సెమీ ఫినిష్లో ఈ విధంగా ఉంది, ఫుల్ ఫినిష్లో చాలా డీసెంట్గా ఉంటుంది.
excellent ఉంటుంది.
ఇది మీకు సరైన ధరకు ఇప్పిస్తానని ఆశిస్తూ నేను మీ బాబురావు.